Hi friends, welcome to my channel. ఇంట్లో ఉన్న పాత డ్రెస్సెస్ని ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షర్ట్ ఈ కింద ఉన్న ఈ షేప్ని కట్ చేసుకోవాలి. పైన బటన్స్ నుంచి కూడా ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి అసలు నేను ఏం చేయబోతున్నానో చూడాలని అంటే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కట్ చేసిన తర్వాత నేను చూపిస్తున్న ప్లేస్లో ఇలా మిషన్ మీదనైతే సైడ్ కుట్లు వేసుకోవాలి. కింది భాగంలో కూడా కుట్టు వేసేయాలి. కుట్టు వేసి దాన్ని రివర్స్లో చేయండి. ఇక్కడ పై భాగంలో అతుకు వేస్తే వేయొచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే మనము తీసుకునే మెజర్మెంట్ని బట్టి ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాతనైతే ఈ విధంగా కనిపిస్తుంది. కింద రెండు పాకెట్స్ ఉన్నాయి కదా, ఆ పాకెట్స్ చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి ఇక్కడనైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. పై భాగంలో మీకు హైట్ ఎక్కువ కావాలంటే ఇంకోటి జాయింట్ వేసుకోవాలి. కింది భాగంలో కార్నర్స్కి క్రాస్లో ఇలా కుట్టు వేసుకుంటే ఆ షేప్లో వస్తుంది. ఇదేనండి మాది పాడైపోయిన బ్యాగ్. ఇలా పాడైపోయిందని పారేయకుండా ఇదే బ్యాగ్ని మళ్ళీ నేను యూజ్ చేసి నేను ఒక కొత్త లుక్తోని నేను బ్యాగ్ తయారు చేస్తున్నాను. లోపలనైతే ఒకటి బ్లౌజ్ పీస్ లాంటిది వేసి లోపల అయితే ఒకటి కవర్ కుట్టాను. ఇవి హ్యాండిల్స్, ఇవి ఊడిపోయినవి. వీటికి కూడా ఇదే క్లాత్తోని ఒకైతే స్టిచ్ వేయాలి. నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు త్రీ సైడ్స్ స్టిచ్ చేస్తున్నాను. కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇలా సైడ్కి వన్ వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని దీన్ని స్టిచ్ చేసినాను. ఇప్పుడు పాకెట్స్ ఉన్నాయి కదా, ఈ పాకెట్స్ కూడా కింద ఒక కుట్టు అయితే వేస్తున్నాం. పాకెట్లో ఏదైనా మనం పెట్టుకున్నప్పుడు అవి కిందికి పడిపోకుండా కార్నర్లో ఇలా క్రాస్గా కుట్టేస్తే షేప్ మంచిగా వస్తుంది.
నేను మెజర్మెంట్ చేసిన బ్యాగ్కి అక్కడ ప్యాచ్ వర్క్ అయితే పడింది. ఎందుకంటే కొంత కాస్త హైట్ అయితే తక్కువైంది కాబట్టి అక్కడ ప్యాచ్ వేశాను. బ్యాగ్ కుట్టడం అయిపోయింది, సింపుల్. ఈ పాత బ్యాగును ఈ కొత్తగా కుట్టిన బ్యాగ్ లోపల సెట్ చేసి పైనుంచి కుట్టు వేసుకోవడమే. వీటికి రెండు సైడ్లో నేను హ్యాంగింగ్స్ ఇచ్చాను. మధ్యలో పట్టుకోవడానికి కూడా బాగుంటుందని మధ్యలో హ్యాంగింగ్ ఇచ్చాను, సైడ్కి కూడా హ్యాంగింగ్ ఇచ్చాను. ఈ జిబ్బు మాత్రం బయట కుట్టిపించుకొచ్చాను, అంత పెద్ద జిబ్బు ఇంట్లో లేకుండే. రెండు మూడు డ్రెస్సెస్ అయితే ఇందులో పెట్టుకోవచ్చు. చిన్నగా ఊరికి వెళ్ళినప్పుడు అయితే ఇలా పనిచేస్తుంది. ఎలా ఉందండి బ్యాగ్? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పాతగా ఉన్నాయని పారేయకుండా మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు.
లోపల జిప్ పెట్టు.
నాకైతే పాత బ్యాగ్ కన్నా ఇప్పుడు కుట్టిన కొత్త బ్యాగ్ చాలా నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి.
జిప్పు సరే బ్యాగ్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.